ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరిని అరెస్ట్ చేసిన లాలాగూడ పోలీసులు. లాలాగూడ పోలీస్ స్టేషన్ లో East Zone DCP doctor Balaswamy media సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీసీపీ బాలస్వామి మాట్లాడుతూ అత్తాపూర్ కు చెందిన ఇద్దరు మహిళలు మా బంగారం దొంగతనం చేశారని లాలాగూడ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయగా హరినాయక్, వడ్డే లక్ష్మిని అరెస్ట్ చేసి మరీ రిమాండ్ చేసినట్లుగా తెలిపారు. దొంగల వద్ద నుండి 2 తులాల బంగారం, 41 గ్రాముల వెండిని స్వాధీనం చేసుకున్నాం. దొంగ బంగారం కొనే వ్యక్తులను సంజయ్, ప్రవీణ్ కుమార్లను కూడా అదుపులోకి తీసుకున్నట్లుగా వెల్లడించారు.
రిసీవర్ నన్ను క్యాప్ అది పెట్టి క్యాప్ మాస్ వద్దులే వద్దులే నవీన్.
మనకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఈ మంత్ 3rd August రోజు ఈవినింగ్ టైంలో ఒక ఇద్దరు లేడీస్ వచ్చి మనకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే వాళ్ళు అత్తాపూర్లో ఉంటారు. ఆ అత్తాపూర్ నుంచి ఒక ఇద్దరు అన్నోన్ పర్సన్స్ వాళ్ళను పని ఇప్పిస్తామని వాళ్ళకు కళ్ళు తాగించి తీసుకొచ్చి ఈ ఏరియాకి తీసుకొచ్చి మాతోటి ఉన్నటువంటి ఈ బంగారు తర్వాత సిల్వరు ఎత్తుకెళ్లారనేది ఒకటి కంప్లైంట్. దాంట్లో ఒకటి రాబరీ కేసు రిజిస్టర్ చేసి మనం ఎంక్వైరీ చేసినప్పుడు వీళ్ళ మోటివ్ అంటే సీసీటీవీ కెమెరాస్ అవన్నీ తీసుకొని ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో ఎక్కడ ఎండ్ అయిందో అనేది మోటివ్ని అబ్జర్వ్ చేసి లాస్ట్కి ఈ అక్యూజ్డ్ పర్సన్స్ని ఎవరైతే ఉన్నారో ఇద్దరు ఉన్నారో accused persons Nenavath Harinayak and Vadde Lakshmi alias Kavitha, వీళ్ళిద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వెరిఫై చేస్తే ఈ అక్యూజ్డ్ యొక్క మోటివ్ ఏంటి అంటే ఎక్కడైనా కానీ ఒంటరి మహిళలు అంటే కళ్ళు దుకాణంలో కానీ లేకపోతే వైన్ షాప్ దగ్గర కానీ ఎక్కడైనా కానీ వీళ్ళు కనబడ్డప్పుడు వాళ్ళను పని ఇప్పిస్తాము అనే పేరుతోటి వాళ్ళకు కళ్ళు దాయించి లేదా మందు తాగితే మందు తాగించి ఒంటరి అంటే ఎవరు లేని ప్రదేశాలకు తీసుకొచ్చి ఇట్లాంటి అంటే రాబరీ అఫెన్సెస్ చేయడము వీళ్ళ మోటివ్ అనమాట. ఇట్లాంటివి మనకు వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే మనకు రిపోర్ట్ అయిన కేసులలో ఒకటి లాలాగూడ పోలీస్ స్టేషన్ది, నెక్స్ట్ ఒకటి దేవరకొండ లిమిట్స్లో, దేవరకొండ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక కేసు రిపోర్ట్ అయింది. బట్ అక్యూజ్డ్ ఇంకా కొన్ని చెప్తా ఉన్నాడు, బట్ అవన్నీ కూడా మనకు విక్టిమ్స్ అనే వాళ్ళు ఐడెంటిఫై కాలేదు. సో వాళ్ళు ఒకవేళ ఐడెంటిఫై అయితే అవి కూడా రిజిస్టర్ చేసి will take care of it. తర్వాత వీళ్ళు ఇలా చేసిన తర్వాత వీళ్ళు అంటే అమ్మడము ఎట్లా అంటే రిసీవర్ దగ్గరికి వెళ్ళి, అంటే జ్యువెలరీ షాప్లకు వెళ్ళి మేము ఏదో బాధలో ఉన్నాము, మేము హాస్పిటల్కి పోవాలి, లేదా మా వాళ్ళు ఇట్లా హాస్పిటల్లో ఉన్నారు అవి ఇవి అని చెప్పేసి తక్కువ ధరకే అమ్ముతున్నారు అనమాట. ఇప్పుడు కొనే వాళ్ళకు కూడా తెలుసు ఇవి తక్కువ తక్కువ ధరకు అమ్ముతున్నారంటే వీళ్ళ సొంతం కావు, దొంగతనం చేసి వచ్చినాయి, లేకపోతే ఏదైనా అఫెన్స్లో ఇన్వాల్వ్ అయినాయని తెలుసు. సో అటువంటి రిసీవర్స్ని కూడా ఇద్దరిని ఈరోజు మనం అరెస్ట్ చేస్తున్నాము ఈ కేసులో.